అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారితో చెప్పినారట, ఎవరైనా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటే వాళ్ళని మీరు వెళ్ళిపోమనే చెప్పండి, ఆపకండి. ఎందుకంటే అనర్హత వేటుకు సంబంధించినటువంటి పంచాయతీ ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. రేపటి రోజు ఈ పది మంది ఎమ్మెల్యేలను కనుక డిస్క్వాలిఫై చేస్తే, ఈ పది మంది ఎమ్మెల్యేలను కనుక ఏది సుప్రీం కోర్టు ఏది డిస్క్వాలిఫై చేసి సస్పెండ్ చేసి ఎమ్మెల్యే పదవులను కాస్త అనర్హత వేటు వేస్తే రేపటి రోజు మళ్ళా పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో పార్టీ ఫండ్ ఇవ్వాలి. ఇది పార్టీ మళ్ళీ ఎన్నికలలో డబ్బులు ఖర్చు పెట్టాలి, ఓటుకింత లేకపోతే అక్కడ ప్రచారానికి ఇంత అని చెప్పి పైసలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సంక్షేమ పథకాలకు పైసలు లేవు, రైతు బంధు చేయనీకి పైసలు లేవు, రుణమాఫీ చేయనీకి పైసలు లేవు, పెన్షన్ ఇయ్యనీకి పైసలు లేవు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యనీకి పైసలు లేవు, నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇయ్యనీకి పైసలు లేవు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ హామీలకే పైసలు లేనటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళా పది నియోజకవర్గాలలో గనక అనర్హత వేటు పడితే ఎమ్మెల్యేల పదవులు పోతే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి. మరి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే సరే ఎమ్మెల్యేలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెట్టుకుంటారు. ఓ వంద కోట్ల రూపాయలలో యాభై కోట్లు ఎమ్మెల్యేలు పెట్టుకుంటారు, మిగతా ఒక యాభై కోట్లు పది కోట్లు ఇరవై కోట్లు అనే ఒక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖర్చు పెట్టాలి కదా. అంటే పార్టీ ఎంతో కొంత ఫండ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా అక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకోవాలంటే. కానీ ఇక్కడ ఫండ్ లేదు కాంగ్రెస్ దగ్గర, కాంగ్రెస్ దగ్గర పైసలు లేవు. కాబట్టి హైకమాండ్ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, ఎవరైనా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు మళ్ళా ఏది సొంత పార్టీకి వెళ్ళిపోతే బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చారు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కి వెళ్ళిపోదామని చెప్పి ఎవరైనా రెడీగా ఉంటే మీరు ఆపకండి, ఎల్లగొట్టండి, పొమ్మనే చెప్పండి, పెద్ద ఇబ్బంది లేదని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అందుకే ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోనీకి రెడీగా ఉన్నాడట. ఆల్రెడీ ఆ ఎమ్మెల్యే వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులు, ముఖ్యంగా ఆయన వెనకాల తిరిగేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళతోటి ఆల్రెడీ చెప్పేసిండు, ఓ క్లారిటీతో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళీ బీఆర్ఎస్ కి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు అనర్హత వేటు పడ్డదనుకో పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ వస్తాయి. మళ్ళీ బై ఎలక్షన్స్ లో ఆ ఎమ్మెల్యేలు గెలుస్తారా ఓడిపోతారా అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది, రైతులు ఈ ప్రభుత్వాన్ని చూసి ఓటేసేటటువంటి పరిస్థితి లేదు, తర్వాత మహిళలు కూడా ప్రభుత్వాన్ని చూసి ఓట్లేసేటటువంటి పరిస్థితి లేదు, వృద్ధులైతే ప్రభుత్వాన్ని పొట్టుపొట్టు తిడుతుర్రు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇప్పుడు సంవత్సరంన్నర దాటిపోయింది, ఇప్పటిదాకా మాకు ఇంకా నాలుగు వేల రూపాయల పెన్షనే రాలే. అప్పట్లో కేసీఆర్ రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు పదహారు రూపాయలు కూడా కడిగేసి కేవలం రెండు వేలు ఇస్తున్నారు మాకు అని చెప్పి ఇక్కడ ముసలోళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ అబ్జర్వ్ చేసిన ఎమ్మెల్యేలంతా రేపటి రోజు మా పదవులు పోతే, మళ్ళా మా నియోజకవర్గాలలో ఎలక్షన్స్ వస్తే మేము ఓడిపోతాం. ఇదొక కీలకమైనటువంటి ఆలోచనలో పార్టీ మారినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు. ఎమ్మెల్యే పదవి కాదు రాజీనామా చేసేది, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి. పుసుక్కున్న నా పదవి గనక పోతే నా పదవి గనక పోతే అసలు నాకు ఎమ్మెల్యే పదవి అంటే మనకు ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ కాంగ్రెస్ ఇస్తుందా ఇయ్యదా అనేటటువంటి సస్పెన్స్ లో కూడా ఆ ఎమ్మెల్యే ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఎందుకు భయపడతా ఉన్నాడు? గూడెం మహిపాల్ రెడ్డి భయపడడానికి గల కారణం ఏంది? ఈ గూడెం మహిపాల్ రెడ్డి నాకు బీఆర్ఎస్ పార్టీ వద్దు, బీఆర్ఎస్ పార్టీలో ఒంటెత్తి పోకడ నడుస్తుంది మొత్తం, కేటీఆర్ ఎట్లా చెప్తా అట్లా, కేటీఆర్ నచ్చలేడు, కేసీఆర్ నచ్చలేడు అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ పైన ఎలిగేషన్స్ పెట్టి ఈయన పార్టీ మారింది. ఏది కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఈ గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువులో కారు గుర్తులకు వెళ్ళి పోటీ చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, కారు గుర్తు పైన గెలిచిండు. ఆయన తినే షేయి గుర్తుకు వచ్చింది, అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు Gudem Mahipal Reddy back to B R S, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకు రెడీగా ఉన్నాడు అంటే గూడెం మహిపాల్ రెడ్డికి పెద్ద డౌట్. సరే, అందరు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, మాకు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తాం, అప్పట్లో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసి గెలిచినాం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినాం కాబట్టి మీరు మా పార్టీకి వెళ్ళి పోటీ చేసిరు, మా పార్టీలో పోటీ చేసేటటువంటి పదవిని మీరు రాజీనామా చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు కాబట్టి సరే ఇప్పుడు మేము కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తాం, పోటీ చేసి గెలుస్తామని కొంతమంది ఎమ్మెల్యేలు ధీమాతో ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు ధైర్యంగా ఉన్నారు. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు దాంట్లో కొంతమంది ఓకే, కానీ కొంతమంది మాత్రం నారాజ్ అవుతారు. ఎందుకంటే మళ్ళీ పోటీ చేస్తే మా వాళ్ళు గెలిపియరేమో, జనం నన్ను జాడిచ్చి తంతరేమో, జనం యాక్సెప్ట్ చేయరేమో అనేటటువంటి ఆలోచనలో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు మాకు అసలు టికెట్ అయ్యేదేమో కాంగ్రెస్ కాంగ్రెస్ మనం మమ్మల్ని దూరం పెడుతుందేమో అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి పెద్ద బాధ ఏంది చెప్పనా, గూడెం మహిపాల్ రెడ్డినే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. ఒక ఆయనే కాటా శ్రీనివాస్ అని చెప్పి, కాటా శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి, ఆల్రెడీ కాటా శ్రీనివాస్ గౌడ్ ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి. కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయిండు. రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిండు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ లోకి వెళ్ళి పోటీ చేసిండు, గూడెం మహిపాల్ రెడ్డి గెలిచిండు, కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయిండు. తర్వాత ఇక్కడే కాంగ్రెస్ లో ఇంకో కీలకమైనటువంటి వ్యక్తి పటాన్ చెరువు నుండి ఉన్నాడు. ఎవరైనా నీలం మధు ముదిరాజ్. నీలం మధు ముదిరాజ్ నీలం మధన్న కూడా కాంగ్రెస్ పార్టీలోనే ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాడు. నీలం మధన్నకు మినిస్టర్ పదవిద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే ముదిరాజులకు సంబంధించినటువంటి ఓట్లు కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి అంశంగా మారింది. ఎందుకంటే అన్నిట్లో ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలే ఎక్కువ శాతం ఉంటారు బీసీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. కాబట్టి ముదిరాజులను కాంగ్రెస్ వైపు తిప్పుకోవాలంటే ముదిరాజు బిడ్డకి ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కాంగ్రెస్ భావించింది. కాబట్టి ఒకవేళ నీలం మధు ముదిరాజుకి నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కూడా ఆయనని క్యాబినెట్ లోకి తీసుకోవచ్చు, మినిస్టర్ పదవి ఇవ్వచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. సరే, ఈ మినిస్టర్ పదవి పక్కన పెడితే గూడెం మహిపాల్ రెడ్డికి ఇవి ఇద్దరితోటి భయం. ఒక ఆయన కాటా శ్రీనివాస్ గౌడ్, ఇంకొక ఆయన నీలం మధు ముదిరాజ్. రేపటి రోజు ఇక్కడ బై ఎలక్షన్స్ వచ్చినాయి అనుకో, నీలం ఈ ఎవరు ఈ గూడెం మహిపాల్ రెడ్డిని కనుక సుప్రీం కోర్టు లేకపోతే స్పీకర్ స్పీకర్ సారు లేదు లేదు ఈయన పార్టీ మారిండు కాబట్టి ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు, ఈయన ఎమ్మెల్యే పదవిని తీసేస్తున్నాం, డిస్క్వాలిఫై చేస్తున్నాం, ఈయనని సస్పెండ్ చేస్తున్నాం ఎమ్మెల్యే పదవికి అని చెప్పి మళ్ళీ ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసింది అనుకో, వీళ్ళిద్దరు గెలవనిస్తారా? కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు ముదిరాజ్ గెలవనిస్తారా? ముందర వడనిస్తారా? నాకు తెలిసి కాటా శ్రీనివాస్ గౌడ్కి గూడెం మహిపాల్ రెడ్డి పైన బాగా కోపం. కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి పోయి మీరు ఎట్లా ఇస్తారు, మీరు ఎట్లా గూడెం మహిపాల్ రెడ్డిని తీసుకుంటారు కాంగ్రెస్ లోకి? ఆల్రెడీ నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ అక్కడ ఉన్నానా, అక్కడ నేను ఆల్రెడీ పటాన్చెరులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నేను ఉండంగానే ఈ గూడెం మహిపాల్ రెడ్డిని ఎట్లా తీసుకుంటారు అని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పైన లడాయికి దిగిండు, పంచాయతీ పెట్టుకున్నాడు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోయిండు. తర్వాత ఏకంగా గాంధీ భవన్ లో కాటా శ్రీనివాస్ గౌడ్ గూడెం మహిపాల్ రెడ్డి పిలిచి మరి మాట్లాడారు. గూడెం మహిపాల్ రెడ్డికి వార్నింగ్ కూడా ఇచ్చారు, అసలు ఏంది నీ కథ, నీ వ్యవహారం ఏంది, నీ తీరు మార్చుకోవాలని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వార్నింగ్ కూడా ఇచ్చారు. క్రమశిక్షణ కమిటీ చెప్పింది కూడా, ఓవర్ యాక్షన్ చేస్తే నడవదు ఇక్కడ అని చెప్పి కాంగ్రెస్ ఆల్రెడీ గూడెం మహిపాల్ రెడ్డికి మొట్టికాయలు కూడా పెట్టినారు. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి కొంత కన్ఫ్యూజన్ లో ఉన్నాడట. ఏంది, ఒకవేళ నేను రేపటి రోజు నా ఎమ్మెల్యే పదవి కనుక పోయిందనుకో, ఈ పది మంది ఎమ్మెల్యేలతో పాటు నా పదవి కూడా పోయి రేపటి రోజు పటాన్చెరులో మళ్ళీ ఎలక్షన్స్ వస్తే అసలు కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇస్తుందా ఇయ్యదా? ఒకవేళ నాకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే ఎవరికి వస్తుంది? కాటా శ్రీనివాస్ గౌడ్కైనా ఎమ్మెల్యే టికెట్ రావచ్చు, లేకపోతే నీలం మధు ముదిరాజ్ కైనా ఎమ్మెల్యే టికెట్ రావచ్చు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కాటా శ్రీనివాస్ గౌడ్ గతంలోనే పోటీ చేసినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో. సో కాటా శ్రీనివాస్ గౌడ్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే కొంత సానుభూతి ఉంటుంది, పటాన్చెరు ప్రజలు కాటా శ్రీనివాస్ గౌడ్కు ఓటేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కాంగ్రెస్ భావించవచ్చు. తర్వాత నీలం మధు ముదిరాజ్ ముదిరాజ్ సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవాలంటే, లేకపోతే ఒక బీసీ బిడ్డకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి చెప్పుకోవాలంటే గతంలో కాంగ్రెస్ టికెట్ ఇయ్యలే ఏది నీలం మధుకు, కాబట్టి ఈసారి మేము టికెట్ ఇస్తున్నాం, నీలం మధును గెలిపించుకునే బాధ్యత మీ చేతుల మీద పెడుతున్నాం అని చెప్పి కాంగ్రెస్ అట్లా కూడా పటాన్చెరులో నీలం మధుకు టికెట్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది గూడెం మహిపాల్ రెడ్డికి సీన్ మొత్తం అర్థమైపోయింది. ఒకవేళ గూడెం మహిపాల్ రెడ్డికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి బరిలో నిల్చోబెట్టారనుకో, ఉప ఎన్నికలు వస్తే అసలు గూడెం మహిపాల్ రెడ్డి ఆడ గెలుతారా గెలవడా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి ఈయన ఆల్రెడీ పార్టీ మారిండు కాబట్టి ప్రజలలో వ్యతిరేకత ఉన్నది. గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి సిగ్గు లేకుండా పార్టీని మోసం చేసి అలా కాంగ్రెస్ పార్టీకి పోయిండు, అక్కడ ఉన్నటువంటి పటాన్చెరు జనాలని కూడా మోసం చేసిండు. కాబట్టి మేము గూడెం మహిపాల్ రెడ్డిని నమ్మము అనేటటువంటి ఆలోచనలు కూడా జనం ఉండొచ్చు. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డికి మొత్తం అర్థమైపోయింది కథ, సీన్ మొత్తం అర్థమైపోయింది. ఆఖరికి మనం గూడెం మహిపాల్ రెడ్డి ఏం చెప్పిండు, ఏదో పంచాయతీ నడుస్తుంటే కాటా శ్రీనివాస్ గౌడ్ ఏది Gudem Mahipal Reddy M L A camp office పోయినప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి ఫోటో ఆ క్యాంప్ ఆఫీస్ లో కేసీఆర్ ఫోటో ఉంటుండే, రేవంత్ రెడ్డి ఫోటోనే లేదు. ఏ క్యాంప్ ఆఫీస్ అయినా ఏ అధికార ఏది అధికారానికి సంబంధించిన I mean ప్రభుత్వ అధికారంలో అయినా అంబేద్కర్ ఫోటో, ముఖ్యమంత్రి ఫోటో, ప్రధానమంత్రి ఫోటోలు పెట్టుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా గూడెం మహిపాల్ రెడ్డి ఏం సొంత ఆఫీస్ అయినా కట్టించుకున్నటువంటి ఆఫీస్ కాదు. రేపటి రోజు గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోతే మళ్ళీ కొత్త ఎమ్మెల్యే ఎవరైతే వస్తారో వాళ్ళకి ఆ క్యాంప్ ఆఫీస్. కాబట్టి M L A camp office camp office అంటే ఏమంటారు, ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి నివాసం, అంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేకి ఇచ్చేటటువంటి నివాసం, ఆ నివాసం గవర్నమెంట్దే. అప్పుడు గవర్నమెంట్కి సంబంధించినటువంటి నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో కూడా పెట్టుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోలేదట, కేవలం కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. అదేంది సార్ మీరు కేసీఆర్ ఫోటో పెట్టుకున్నారు, రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకోలేదు? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా, మరి పాత ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకునేదని నా ఇష్టం, నా ఇష్టం ఉన్న పెట్టుకుంటా, నా కేసీఆర్ అంటే ఇష్టం కాబట్టి కేసీఆర్ ఫోటో పెట్టుకున్నా, రేవంత్ రెడ్డి నాకు నచ్చినప్పుడు పెట్టుకుంటా అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి మొన్న మీడియాకి ఆయన ఏమంటారు, ఆయన స్టైల్లో ఆయన ఆన్సర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి అక్కడే అర్థమైపోయింది కేసీఆర్ అంటే ఇంకా గూడెం మహిపాల్ రెడ్డికి గుండెలో ఉన్నాడు, గూడెం మహిపాల్ రెడ్డికి ఇప్పుడు వేరే ఆప్షనే లేదు. గూడెం మహిపాల్ రెడ్డికి రెండు మూడు భయాలు పట్టుకున్నది. ఒకటి, కాంగ్రెస్ లో గూడెం మహిపాల్ రెడ్డి నెదగలేకపోతున్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ అసలు మెదగాలంటే ఆయనతో అయితే మింగుడు పడతలేదు, ఈ వేస్ట్గా వచ్చిన కాంగ్రెస్ అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డికి కాటా శ్రీనివాస్ గౌడ్కి నీలం మధు ముదిరాజ్కి పంచాయతీ పడది వీళ్ళకి వన్ పర్సెంట్. ఏది పచ్చగడ్డి ఇట్లా నిప్పులు పెడితే బగ్గు మనం అంటొస్తుంది వీళ్ళ మధ్యలో, అట్లా పంచాయతీ ఉంటది. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డికి పెద్ద కన్ఫ్యూజన్ ఏంది, ఫస్ట్ ఉప ఎన్నికలు వస్తే నేను గెలుతున్నా ఓడిపోతున్నా అనేది ఒక పెద్ద కన్ఫ్యూజన్. రేపటి రోజు ఒకవేళ కాంగ్రెస్ టికెట్ మళ్ళీ నాకు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి నేను మళ్ళీ పోటీ చేస్తే ఈ కాటా శ్రీనివాస్ గౌడ్ నీలం మధు ముదిరాజ్ నా పైన ఏమైనా కుట్ర చేస్తారేమో, నన్ను ఓడగొడతారేమో అనేటటువంటి ఇంకొక డౌట్. ఒకవేళ గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ పోటీ చేసింది అనుకో, కాటా శ్రీనివాస్ గౌడ్ ఇండిపెండెంట్ గా పోటీ చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి కాంగ్రెస్ నన్ను మోసం చేసిందని అవసరం అనుకుంటే మళ్ళీ పోటీ చేయవచ్చు. లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కాటా సీనన్న చాలా కష్టపడ్డాడు, సీనన్న చాలా కష్టపడ్డాడు, కృషి చేసిండు పటాన్చెరులో, చాలా కీలకంగా పోరాటం చేసిండు, పటాన్చెరు నియోజకవర్గం తిరిగిండు స్థానికుడు కాటా శ్రీనివాస్ గౌడ్. తర్వాత నీలం మధు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే నీలం మధు ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. నీలం మధు గూడెం మహిపాల్ రెడ్డిని ఓడగొట్టే ప్రయత్నం చేయొచ్చు, కాటా సీనన్న కూడా గూడెం మహిపాల్ రెడ్డి ఓడగొట్టే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి సీన్ మొత్తం అర్థమైపోయింది, ఇక నాతోని కాదు, కాంగ్రెస్ ఉన్నా దండిగే లేకపోయినా దండిగే, ఈ పంచాయతీ అంతా నాకెందుకు, ఆయంత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బ్యాక్ టు బీఆర్ఎస్, నా నా సందుకు మొత్తం చదువుకొని నేను ఇళ్ళకెళ్ళి వచ్చిన అలా గోత అయిపోతుంది, ఇన్ని రోజులు అత్తగారి ఇంటికి వచ్చినా ఇప్పుడు మళ్ళీ నా సంతింటికి వెళ్ళిపోతున్నా అనేటటువంటి ఆలోచనలు గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది నడుస్తున్నటువంటి చర్చ. ఆయన సొంత ఇంటికి వెళ్ళి అత్తగారి ఇంటికి చుట్టానికి వచ్చింది. ఇప్పుడు అత్తగారి ఇల్లు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఈడ తిన్నదంతా తిన్నాడు, ఇక నేను తిన్న జాలీడ బోళ్ళు కడిగి ఇప్పుడు మళ్ళా సొంత ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. అంటే బ్యాక్ టు బీఆర్ఎస్, కాంగ్రెస్ నుండి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవడానికి గూడెం మహిపాల్ రెడ్డి రెడీ ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ వాళ్ళ అనుచరులతోటి గూడెం మహిపాల్ రెడ్డి వెనకాల తిరిగేటటువంటి వ్యక్తులకు కూడా ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోవడానికి మనం రెడీగా ఉన్నామని చెప్పేసింది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పంచాయతీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. కాబట్టి ఈ అంశం ఇప్పుడు పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది, గూడెం మహిపాల్ రెడ్డి ఏ విధంగా ముందు పోతాడు, గూడెం మహిపాల్ రెడ్డి పార్టీకి రాజీనామా చేసే అవకాశం ఉంది అనేది నడుస్తున్నటువంటి వ్యవహారం. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మనం రిసీవ్ చేసుకుంటారా, గూడెం మహిపాల్ రెడ్డిని తీసుకునేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.